హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్లో భాగంగా అయితే గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీరు డైలీ కానీ, వీక్లీ కానీ, మంత్లీ కానీ మీ వీలుని బట్టి అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేసుకోవాలి అన్నది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇక అదేవిధంగా వన్ మంత్కి 4 వీక్స్ ఉంటాయి కాబట్టి మనం 4 వీక్స్గా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లేదు అనుకుంటే మీరు డైలీ సేవింగ్స్ చేసుకోవాలనుకున్నా ఎలా అనుకున్నా సరే ఓన్లీ 28 డేస్ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేయాలనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక మనం డైలీ కూడా 150 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ అమౌంట్ అయితే ఏం పెంచము తగ్గించమండి, డైలీ కూడా 150 రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వీక్లీ ఒకసారి సేవింగ్స్ చేస్తాము అనుకుంటే 1000 రూపీస్ అయితే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నార్మల్గా అయితే 1050 రూపీస్ అయితే వస్తుందండి వన్ వీక్ వచ్చేసి. ఇంకా లేదు మేము 1000 రూపీస్ చేసుకుంటాము అనుకుంటే మీ వీలుని బట్టి చేసుకోవచ్చు. లేదు అనుకుంటే డైలీ 150 రూపీస్తో సేవింగ్స్ చేసుకున్నా సరే మీకు 1050 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ విధంగా మనం రోజుకైతే 150 రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలి. వారానికి ఒకసారి అయితే 1000 రూపాయలతో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకు వన్ మంత్కి 4 వీక్స్ కాబట్టి ఈ విధంగా ఒక వారానికి 1000 రూపాయలు ఇంటూ 4 వారాలు అనమాట. అంటే మొత్తం 4000 రూపాయలు అయితే వస్తుంది. అంటే మన వన్ మంత్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 4000 రూపాయలు అనమాట. ఇక ఈ విధంగా ఇందాక చెప్పినట్టుగానే మనం 7 రోజులు అంటే వన్ వీక్కి సపరేట్గా సేవింగ్స్ చేసామంటే 1000 రూపీస్ వస్తుంది. లేదు అనుకుంటే మనం డైలీ 150 రూపీస్తో సేవింగ్స్ చేసుకున్నాము అంటే 1050 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ విధంగా మనం వీక్లీ సేవింగ్స్ చేసుకున్నాము అంటే ఓన్లీ 1000 రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఇక వన్ మంత్కి 4000 కాబట్టి 4000 ఇంటూ 12 మంత్స్ అనమాట. ఎందుకంటే మనం ఇదే టిప్ని వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. దగ్గర దగ్గర 50,000 రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ కదా. ఇక కేవలం 150 రూపాయలతో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి 50,000 రూపాయలతో అయితే బంగారం అయితే తీసుకోవచ్చండి. ఇక ఇప్పుడున్న రోజుల్లో అయితే బంగారం రేటు కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది కాబట్టి అది కూడా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితే ఖచ్చితంగా బంగారం అయితే ఎంతో కొంత అయితే తీసుకోవాలి. కానీ బంగారం రేటు పెరిగినా సరే మనం అయితే తీసుకోకుండా అయితే ఉండం కదండి, ఖచ్చితంగా తీసుకుంటాం కదా. ఈ విధంగా వన్ ఇయర్ పాటు మనం సేవింగ్స్ చేసాము అంటే 48,000 రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నామండి. ఇక ఈ అమౌంట్తో అయితే బంగారం అయితే మనం ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇక చూసారు కదండి, ఓన్లీ 150 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసాము. ఇక ఈ అమౌంట్తో సంవత్సరానికి వచ్చేసి 48,000 రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసి గోల్డ్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక ఈ గోల్డ్ సేవింగ్ ఛాలెంజెస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజెస్ ఉన్నాయి, డైలీ సేవింగ్స్ ఉన్నాయి. ఇక ఈ విధంగా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక ఈ విధంగా మనం మన వీలు పట్టయితే డైలీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు. 150 రూపీసే కాబట్టి ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. లేదు వీక్లీ వన్స్ ఇన్కమ్ వస్తుంది అనుకునే వాళ్ళు, మంత్లీ వన్స్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఆ విధంగా అయినా మంత్లీ 4,000 రూపీస్, వీక్లీ 1,000 రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకొని వన్ ఇయర్కి వచ్చేసి అయితే 48,000 రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చండి. చూసారు కదండి, ఓన్లీ 150 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి 48,000 రూపాయలు ఎలా సేవింగ్స్ చేసుకోవాలన్నది ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.